ఆర్య బ్రాహ్మణులు అనార్యులైనటువంటి క్షత్రియ. ఎప్పుడైనా చూడండి, ఈ బ్రాహ్మణుల పిల్లలు మంచిగుంటారు, వాడు ఎవడు జంబి కత్తి పట్టాడు, రోడ్ల మీదకి రాడు. ఈ అనార్యులకు చెందిన శూద్ర, వైశ్య, క్షత్రియ పిల్లల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడు ఆనాటి నుంచి నేటి వరకే. ఓకే, ఆ క్రమంలో ఆమె వీడియో చూపెడతా పాకిస్తాన్.
Welcome to Lahore.
So ఇది ఆమె website travel with Jo, 387K follower subscribers ఉన్నారు.
9750 रुपए की टिकट है। समझौता एक्सप्रेस, पंजाबियां दी शान, लाहौर का ड्रोन व्यू, लाहौर पुलिस पिला रही आज चाय।
ఈ అమ్మాయి
लगदे लाहौर दिया जिस हिसाब नाल
వాళ్ళు పంజాబ్ వల్ల బార్డర్ అది. ఒకప్పుడు ఇప్పుడు సగం ఇప్పుడు లాహోర్ని సగం మొత్తం ఒకటే పంజాబ్ రాజ్యం కింద ఉండే బ్రిటిష్ కాలంలో అయినా సరే, సిక్ కింగ్డమ్ ఉన్నప్పుడు కూడా. సో అది ఒకటే ఉండే. ఇవాళ అద్వానీ ఎడగొట్టిండు, లాహోర్లో పుట్టిండు. అట్లా చాలా మంది ఉన్నారు. అమితాబ్ బచ్చన్ ఎడ చదువుకున్నాడు, వాళ్ళ అమ్మ అమితాబ్ బచ్చన్ వాళ్ళ అమ్మ చదువుకున్న స్కూల్ కూడా లాహోర్లో ఉంది. సో ఇప్పుడు విడిపోయే వరకు అట్లా డిఫరెంట్ అనిపిస్తుంది, కానీ లాహోర్లో 50-50% ఉండే హిందువులు ముస్లిమ్స్. అర్థమైందా? సో కాబట్టి పొద్దుగా లేస్తే ఈ చెత్త ఎందుకు? ఏ దేశం వాడైనా మంచిగా ఉండాలని కోరుకుందాం, మనం మంచుకుందాం, అందరం మంచుకుందాం, ప్రపంచం అంతా.
पंजाब दिया। Welcome to Pakistan rail. सत श्री अकाल, सलाम, नमस्ते दोस्तों, मैं हूं आपकी अपनी जो और मैं आ चुकी हूं पाकिस्तान में। फिलहाल हम यहाँ पे पहुंचे हैं वाघा बॉर्डर के बिल्कुल पास में ही छोटा सा ये गांव है वाघा, जहां पे हमें लेके आए हैं वाघा स्टेशन पर। तो आज की हमारी जर्नी होगी पाकिस्तान की एक्सक्लूसिव ग्रीन कलर की इकोनॉमिक क्लास ट्रेन में। बहुत मजा आने वाला है इस ट्रेन जर्नी में। लास्ट ब्लॉग में आपको दिखाया इमिग्रेशन कैसे हमने क्लियर किया और करेंसी एक्सचेंज और जो भी इंपॉर्टेंट डॉक्यूमेंट्स वगैरह थे वो सब। फिर भी अगर आपको कुछ पूछना हो तो कमेंट सेक्शन में आप पूछ सकते हैं। फिलहाल यहाँ पे हम जा रहे हैं ट्रेन के लिए। बारिश आने से ना मौसम तो एकदम सुहावना हो गया है, वरना इतनी।
నేను ఈ పాకిస్తాన్ సిరీస్ అన్ని చూసినా మీ వీడియోలు. ఓకే, ఒక 1 year back ఎప్పుడు లాస్ట్కు వాగా బార్డర్లో మళ్ళీ ఎట్లా వచ్చిందో అది కూడా అంత క్లియర్గా అంత మంచి ఎక్స్ప్లెయిన్ చేసింది. ఎందుకంటే మనం అంత ఫ్రీక్వెంట్గా మన అందరు యూట్యూబర్లకు పోయే అవకాశం దొరకదు. సో అట్లా సిక్కుల వాళ్ళు ఆ పంజాబ్ బార్డర్లో ఇప్పటికీ చాలా మంది పోతారు వస్తారు, వాళ్ళ రిలేటివ్స్ అక్కడ ఉన్నారు, వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటున్నారు. అంటే ఈ ముస్లింలకు దేశము ఇక వేరే వాళ్ళని రాణిస్తలేదు అంత చెత్త, వీళ్ళన్నీ పొద్దుగాలు వేస్తే చెత్త నింపుతారు మనకి ఈ పిచ్చి నా కొడుకులు.
Bye bye Lahore.
ఇప్పటికి లాహోర్లో చాలా ఫేమస్, ఎందుకంటే అప్పుడు అన్ని ఆ యొక్క రాజా రంజిత్ సింగ్ కాలంలో కట్టిన ఇంకా చాలా ఉన్నాయి యొక్క ఫేమస్ ఇప్పటికి మొఘళ్ళ కాలంలో కట్టినవి కూడా చాలా ఉన్నాయి ఇప్పటికి.
तो अच्छा लग रहा है और माहौल यहाँ पे पूरा है फुल ऑन। बस सर्विसेज आपको यहाँ से मिल जाएंगी।
సో తెలుసుకోవాలని ఉంటుంది. చూడండి ఎంతమంది సిక్కులు ఉన్నారు చూడండి పాకిస్తాన్లో.
ये आ गई है जी बस, इतना दी टेम्पो
ఆమె మొత్తం పంజాబీ మాట్లాడుతుంది పాకిస్తాన్లో కూడా. చూడండి ఎంతమంది ఉన్నారు.
कर्टन वगैरह लगे हुए हैं।
This is not India, Pakistan. ఇవన్నీ మనకు ఓడి చూపెట్టాలి, ఇట్లాంటి ట్రావెలర్స్ చూపెడతారు. వాట్ ఆమె ఏ స్థానంలో ఉంది? భారతదేశం యొక్క సీక్రెట్లు పంపించే స్థాయిలో ఏ స్థాయిలో ఉంది ఆమె? యొక్క డిఆర్డిఓలో పనిచేసిందా, డిఆర్డిఎల్లో పనిచేసిందా? అక్కడ ఏమన్నా అంటే డిఆర్డిఓలో ఉన్నోడు ఆమెకి ఇన్ఫర్మేషన్ చెప్తున్నట్టు, అంటే డిఆర్డిఓలో ఉన్న ఎంప్లాయీని పట్టుకోవాలి. ఇప్పుడు అన్ని అబద్ధాలే, పొద్దుగాల లేస్తే ఫేకు, దొంగ నా కొడుకులు. అట్లా చూడండి మీరు ట్రావెల్ విత్ జో అని ఆమె ఉంటుంది చూడండి. సో అక్కడున్న కల్చరు, టెంపుల్స్, ఈ గురుద్వారాలు మంచిగా చూపెట్టింది. మార్కెట్లు, ఆ గల్లీలు, సమాధులు మంచిగా చూపెట్టింది. Especially Lahore has lots of history. Okay, ఎందుకంటే అది వాళ్ళ క్యాపిటల్ సిటీ ఉండే. ఈవెన్ బ్రిటిష్ కాలంలో కూడా అది గుడ్ బిగ్గర్ మంచి సిటీ. ఓకే, సో ఆ క్రమంలో ఇక్కడ ఏం చెప్తున్నా, ఎవరో ఒకరిని బలిపశం చేస్తారు, పొద్దుగాల లేస్తే ఫేక్ నింపుతారు చెత్త నా కొడుకులు, మన యొక్క అనార్యులను బతకనిస్తలేరు ఈ ఆర్యబాడుకోవాలని చెప్తున్నా. ఓకే, ఆలోచించమని ప్రాధేయపడుతున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా. ఓకే.